బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను Pushpa.
Rajahmundry urban development authority chairman గా రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ప్రమాణ స్వీకారోత్సవ ర్యాలీ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి బొడ్డు వెంకటరమణ చౌదరి భారీ ర్యాలీగా రాజమండ్రిలో రూడా చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు. బూరుగుపూడి టీడీపీ ఆఫీస్ వద్ద పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు బొడ్డును కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టీడీపీ జిల్లా రైతు విభాగం ఉపాధ్యక్షులు అడప వీరబాబు భారీ గజమాలతో బొడ్డుకు ఘనస్వాగతం పలికారు. అనంతరం బాణసంచా కాల్పులతో భారీ ర్యాలీగా రాజమండ్రి బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మార్ని రాము, మార్ని బుజ్జి, అడప వీరబాబు, తెలగంశెట్టి శ్రీను, కంటే కేశవరావు, సూరిశెట్టి మహేష్ అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గర వాళ్ళు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. టూ వీలర్స్ బయలుదేరిపోవచ్చు. టూ వీలర్స్ అందరూ ముందు బయలుదేరాలి, లేకపోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది. కార్యకర్తలందరూ కూడా లోన్ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎక్కడున్న వాళ్ళు దయచేసి వ్యాన్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కెమెరామెన్ ఎక్కడున్నా దయచేసి వ్యాన్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం కార్యకర్తలు అందరూ విజ్ఞప్తి, బళ్ళు ఉన్న వాళ్ళు అందరూ కార్లు ఉన్న వాళ్ళు స్టార్ట్ చేయండి దయచేసి ప్లీజ్.